Please welcome to A one cooking Vijayawada. ఈరోజు స్పెషల్ vakkaya pappu చేస్తున్నాము.
ఒక కప్పు వాక్కాయలు తీసుకున్నాము. హిందీలో కొరందే అంటాం. చేసుకోవాలండి. మిడిల్లో కట్ చేసి సీడ్ ఉండిద్ది, సీడ్ తీసేసుకోండి. నేను ఇలా ముక్కలు చేసుకున్నానండి. కావాలంటే మీరు నాలుగు కూడా చేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. ఒక కప్పు వాక్కాయలకి ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని టూ విజిల్స్ పెట్టేసేయండి. వచ్చేసాయండి. చూడండి, పప్పు ఈ రకంగా ఉడకాలి. తర్వాత మనం కట్ చేసుకున్న వాకాయలను వేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు ఇలా బాగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్, రుచికి సరిపడినంత ఉప్పు. తర్వాత ఈ విధంగా కలుపుకొని ఒక టూ విజిల్స్ పెట్టేసుకోండి. చూడండి, టూ విజిల్స్ వచ్చేసేయండి. చూడండి, ఇప్పుడు పోపుకి రెడీ చేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు. మెంతులు వేస్తే పప్పులో టేస్ట్ బాగా వచ్చిందండి. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా కలుపుకోండి. చూడండి చూడండి ఈ విధంగా చేయాలి. పోపు నల్లగా చేసుకోవద్దు. పోపులో ఈ పప్పు వేసేసుకోండి. చూసారా, మన vakkaya pappu రెడీ.
ఈ vakkaya pappu చాలా టేస్ట్గా ఉండిద్దండి. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వాక్కాయలు సీజన్లో ఎప్పుడొస్తే మీరు తప్పకుండా తీసుకొని మార్కెట్లో ట్రై చేయండి. ఇంకా మేము చెర్రీస్ కూడా చేస్తున్నామండి. ఆ వీడియో కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ట్రై చేసి ఇంట్లో. Thank you. Subscribe చేయడం మర్చిపోవద్దు.